అందరికీ నమస్కారం. ఈరోజు మనం dhanussu rasi వారి గురించి జూలై 28, 29, 30 తేదీల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఈ 3 రోజులు చాలా ప్రత్యేకమైనవిగా నిలవబోతున్నాయి. మీ పైన ఒక విశేషమైన దైవశక్తి దృష్టి పడబోతోంది. మీరు ఈ వీడియో చూస్తుండడం కూడా ఆ శక్తి సంకేతం కావచ్చు. కనుక చివరి వరకు తప్పకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముందుగా ఈ 3 రోజుల్లో శుభసూచక పరిణామాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జూలై 28వ తేదీన జ్యోతిష్యంలో చంద్రుని నుంచి లభించే శుభదృష్టి ఉంది మరియు సమస్యలు తగ్గిపోతాయి. పెట్టుబడులు, వ్యాపారంలో వృద్ధి మొదలవుతుంది. ఇంట్లో శాంతి పెరుగుతుంది మరియు మనసులో మంచి శుభవార్తల కోసం ఎదురు చూడండి. ఇకపోతే జూలై 28వ తేదీన లక్ష్మీదేవి కృపతో అనుకోని ధనం చేతికి వస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పని ఇప్పట్లో జరుగుతుంది. అవమానాల నుండి గౌరవానికి మారే సమయం ఈరోజు. ఇకపోతే జూలై 30వ తారీఖు గురుగ్రహ ప్రభావంతో ఆధ్యాత్మిక అభివృద్ధి, భగవద్భక్తి పెరుగుతుంది. ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ ఇంట్లో దేవుడి విగ్రహం దగ్గర దీపం వెలిగించండి. ఇది మంచి మార్గాన్ని చూపిస్తుంది. ఇక ముఖ్య విషయానికి వస్తే దైవశక్తి ఆశీర్వాదం అని చెప్పానుగా. ఈ 3 రోజులు అంటే జూలై 28, 29, 30 dhanussu rasi వారి జీవన మార్గంలో ఓ పవిత్రమైన శక్తి ప్రవేశిస్తుంది. ఇది కేవలం గ్రహస్థితుల వల్లే కాదు, ఇది ఒక దైవశక్తి చేతి సంకేతం. ఈ దివ్య ఆశీర్వాదం మీకు ఏ విధంగా లభిస్తుందంటే, అనుకోని ఆర్థిక లాభం, మీరు ఊహించని స్థలాల నుండి ధనం వస్తుంది. ఇది ఒక దైవ అనుగ్రహమే అనుకోవచ్చు. ఇక ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి. దైవశక్తి వల్ల అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఇక తర్వాతది వైరాగ్యం లేదా ఆధ్యాత్మిక అభివృద్ధి. మీ మనసులోకి ఒక శాంతి ప్రవేశిస్తుంది. ఏదో ఒక ఆత్మిక మార్గం వైపు మీరు ఆకర్షులవుతారు. ఇక శరీర మానసిక శక్తి పెరుగుతుంది. దీన్ని మీరు గమనించగలరు. మీలో ఆత్మవిశ్వాసం పుడుతుంది. ఈ దైవశక్తి ఎవరి రూపంలో ఉంటుందో తెలుసా? కొంతమందికి లక్ష్మీదేవిగా కరుణరాశిగా కనిపిస్తుంది. మరికొందరికి గురుస్వామిగా మార్గదర్శకుడిగా ఉంటుంది. ఇంకొందరికి అనుభూతిగా ఉంటుంది. అంటే ఏ పనిలోనైనా ఓ అదృశ్య శక్తి సహాయం చేస్తున్నట్లు అనిపిస్తుంది.
ఇప్పుడు మనం శక్తిని పెంచేందుకు ఏమేమి చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఇంకా ఆ దైవశక్తిని ఎలా ఆకర్షించాలో చూసేద్దాం. గోపూజ మరియు తులసి పూజ లేదా అన్నదానం చేయండి.
జూలై 29న సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య మీ ఇంట్లో దీపం వెలిగించండి.
మీ ఇంట్లో పాత దేవుడి ఫోటో లేదా విగ్రహాన్ని శుభ్రపరిచి పుష్పాలతో అలంకరించండి.
దీపం ముందు ఈ మంత్రాన్ని జపించండి. ఉదయం లేదా సాయంత్రం నెమ్మదిగా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 5 నిమిషాలు జపించండి.
ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు జపించండి.
అప్పుడు మీరు మార్పును అనుభూతి చెందుతారు.
ఈ మంత్రం ఆర్థిక ప్రగతికి మాత్రమే కాదు, ఆత్మ శుద్ధికి కూడా బలమైనది.
మీలో స్వచ్ఛత, శాంతి, ధైర్యం, సమృద్ధి కలుగుతాయి. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఒక దైవ సంకేతం. మీరు ఈ సమయంలో ఈ వీడియోను చూస్తుండడం కూడా అదే దైవ ఆజ్ఞ. ఈ శక్తిని గౌరవించండి, భక్తితో స్వీకరించండి అండ్ ప్రేమతో పంచుకోండి. ఈ 3 రోజులు మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకువస్తాయి. మీ నమ్మకం, భక్తి ఉంటే దైవ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన దాని వెనుక ఓ శక్తి ఉందని గుర్తుపెట్టుకోండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతో మరియు మిత్రులతో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై లక్ష్మీదేవి.